మన విజయవాడలో నవంబర్ 20 తేదీన అవిస్ వాస్క్యులర్ సెంటర్ గొప్ప ప్రారంభం.
నమస్కారం priya chowdary గారు.
నమస్తే అమ్మా.
ఈ మధ్యకాలంలో నేను ఒక కేసు చూశానండి. అంటే ఒక రియల్ ఇన్సిడెంట్ అనమాట. దాన్ని ఏ విధంగా తీసుకోవాలని నాకు కూడా అర్థం కాలేదు. మీ దగ్గర నుంచి అయితే ప్రాపర్ ఆన్సర్ వస్తుందనే కారణంతో అడుగుతున్నాను. ఒక పైలట్ పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇతనికి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ సడన్గా వచ్చేసాయి. సో కిడ్నీ డ్యామేజ్ అయిందనే విషయం తెలిసింది. ఫర్దర్గా కూడా ఏ విధంగా ఉండొచ్చు అనేది తెలీదు అన్న విధంగా అయితే జరిగింది. సడన్గా అమ్మాయి 25 lakhs వరకు హస్బెండ్ దగ్గర నుంచి తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
<laughs>
అంటే ఈ ఇన్సిడెంట్ని ఎలా తీసుకోవాలంటారు? ఏం చెప్తారు మీరు దానికి?
ఎలా ఉంది నిజ నాగరాజు గారు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అనేది ప్రూవ్ అయింది అనుకోవాలి. <laughs> అంతే కదా మరి. అమ్మాయి ఏ విషయంతో జీవితాన్ని పంచుకుంటానికన్నా చెప్పొచ్చింది. కిడ్నీ ఫెయిల్యూర్ అని అనగానే డివోర్స్కి అప్లై చేసింది, 25 లక్షలు డిమాండ్ చేసుకుంది, చేసింది, వెళ్ళిపోయింది. అంతే కదా. మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇంక అంతే. డివోర్స్కి అప్లై చేయడమో లేకపోతే ఇంకేదైనా కేసులు పెడతానని బెదిరించడమో, ఇట్లాంటి బెదిరింపు ఇలాంటి కేసెస్ అన్నీ నా దగ్గర చాలా వస్తాయిలేండి.
అంతే అంతే అంతే, అదే అదే డివోర్స్.
ఎందుకనంటే ఇవాళ రేపు కొన్ని విషయాల్లో నేను ఆడపిల్లల్ని తప్పే పడతానమ్మా. బెదిరించి అంటే భర్త బయటికి తీసుకెళ్ళడు, శనివారం ఆదివారం పబ్బులకి క్లబ్బులకి తీసుకెళ్ళడు. ఆ పిల్లలు వచ్చేది మళ్ళీ ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వస్తున్నారు, ప్యాకేజ్ చూసుకుంటున్నారు. ఈ వీళ్ళు కూడా ఏంటి అని అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి తెచ్చుకుంటే పిల్లలు బాగా చూసుకుంటారు. ఉన్న పిల్లల్ని తీసుకొస్తే ఎక్కడ పబ్బులు క్లబ్బులు అంటారు, హైఫై సొసైటీని అట్రాక్ట్ అయిపోయి ఉన్న పిల్లలు అత్తమామల్ని చూసుకోరని చెప్పేసి అని పాప అత్తమామలు ఏం చేస్తున్నారంటేనండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఇక్కడి నుంచి పిల్లల్ని తెచ్చుకుంటున్నారు మిడిల్ క్లాస్ నుంచి. వాళ్ళు ఇంకా స్మార్ట్గా అయిపోయి ఏం చేస్తున్నారు అని అంటే, శనివారం ఆదివారం నన్ను బయటికి తీసుకెళ్ళాడు, వీడికి ఈ సంవత్సరానికి ₹1 కోటి ప్యాకేజ్ నేనేం చేసుకోవాలి, నాకు డివోర్స్ ఇచ్చేయండి. ఆ డివోర్స్ ఇవ్వడంతో కోట్లు, ఇంకా మీరు 25 లక్షలు చెప్పినారు, అక్కడ కనీసం ఒక 3-4 కోట్ల వరకు డిమాండ్ చేసి, లేదంటే కేసులు పెడతాం, కేసులు పెడితే కెరీర్ నాశనం, సంసారం రోడ్డు మీదకి వస్తుంది, తీసుకోవడం వెళ్ళిపోవడం, మళ్ళీ కామ్గా రెండో పెళ్లి చేసేసుకుంటున్నారు. అమ్మ మీ అందరికీ కోపం వస్తే నాకు రానివ్వండి, కొన్ని వాస్తవాలు మాత్రం చెప్పాలి. అంటే ఆడదంటే ఏంటండి తెలుసా?
శక్తి.
అసలు అర్థం తెలుసా? నేనేమంటానంటే డివోర్స్ తీసుకోవద్దు, లేకపోతే మీరు అతుక్కొని ఉండండి అని నేను చెప్పనండి. చాలా కేసెస్ నేనే రిఫర్ చేశాను, డివోర్స్ తీసుకొని బయటికి రమ్మను, ముందు మనిషిగా బ్రతుకు నువ్వు అనేసి. అంత నీచమైనటువంటి వెధవల దగ్గర బ్రతికి ఉండాల్సినటువంటి అవసరం లేదు. కానీ చిన్న చిన్న కారణాలతోటి మీ బతుకు, మీ భవిష్యత్తు ఒక అందమైనటువంటి ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు మీరు కేవలము ఎంటర్టైన్మెంట్ అనేటటువంటి దీంతో రోగం ఒక చిన్నది సరిచేసుకునేటటువంటి రోగం ఉండేటటువంటి దీంతో కూడా మీరు దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపించేసి మీరు మీ యొక్క జీవితాన్ని లావిష్గా, హ్యాపీగా, సుఖంగా మీ శరీరము అలవాటు పడిపోయి, మీ మనస్సు అలవాటు పడిపోయి మీరు బయటకు వచ్చేస్తున్నారే. అసలు జీవితం విలువేంటో మీకు తెలుసా? నేను మీకు స్టోరీ చెప్తాను నాగరాజ్ గారు. మా ఫ్రెండ్, నాకు చాలా ఇష్టమైన ఫ్రెండు, నేనంటే కూడా తను అంతే ప్రేమగా ఉంటుంది. తన పేరు భవానీ, వాళ్ళ హస్బెండ్ వచ్చి మల్లికార్జునరావు గారు. వాళ్ళిద్దరూ ఎంత అంటే వాళ్ళది పెద్దలు కుదిర్చినటువంటి మ్యారేజ్. పెళ్ళి అయ్యేటప్పటికి తనకి 17 ఇయర్స్ అండి, ఆయనకి 24 అనుకుంటా, 24 అంతే, 24 ఇయర్స్ పెళ్ళి అయ్యిందండి. పాపం చాలా మంచి ఫ్యామిలీ, ఆయన బిజినెస్ చేసేవారు. కొంతకాలం అయిన తర్వాత ఏం జరిగిందంటే నాగరాజ్ గారు, ఆయనకి ఒక ప్రాబ్లం వచ్చింది. బ్యాక్ బోన్కి టీబీ లాగా వచ్చి బోన్ మొత్తం కూడా, స్పైన్ అంతా కూడా ప్రాబ్లం అయిపోయింది. He was not able to walk. అంటే అప్పుడు తన వయసు ఎంతండి కరెక్ట్గా చెప్పాలంటే 28 ఇయర్స్ మా ఫ్రెండ్కి. 28 ఇయర్స్. 28 ఇయర్స్లో ఆయన మంచాన పడిపోయారు. డాక్టర్స్ చెప్పేశారు ఏమని అని అంటే, ఇంకా ఆయన చాలా కష్టమమ్మా, బ్రతకటం కూడా కష్టము, బాగా బోన్ అంతా ఇదైపోయింది, సో కాబట్టి మీరు ఉన్ననాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసాను. సడన్గా ఏమైందంటేనండి, ఆయన మంచాన పడేసరికి మరి బిజినెస్ అంతా ఆయన చూసుకునేవారు, తనకేం తెలియదు, ఏనాడు బయటికి రాదు తను, అసలు బయటకు వచ్చి అది ఏంటి అనేది కూడా తనకు తెలియదు, ఎలా చేయాలి ఎలా బ్రతకాలి అనేది కూడా తెలియదు.
అవును
ఎందుకంటే 17 ఇయర్స్కి మ్యారేజ్ అయిందంటే ప్రపంచం ఏం తెలుస్తుంది చెప్పండి, బయట విషయాలు ఏం తెలుస్తాయి. అలాగే ఆ తల్లిదండ్రులు పెంచిన చేతి నుంచి భర్త చేతిలోకి వచ్చింది, ఆయన కూడా అంతే బాగా చూసుకునేవారు.
అవును
ఎప్పుడు కూడా బయటికి వచ్చి తనంతట తాను ఏది చేసే అవకాశం కూడా అవసరం కూడా తనకు ఉండేది కాదనమాట. వచ్చేసిన తర్వాత ఆయన అలా ఉండేసరికి ఆయన సిచ్యుయేషన్ ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు, మళ్ళీ ఉంటే 10 ఏళ్ళు ఉండొచ్చు మంచంలోనే, లేకపోతే ఏం జరుగుతుంది అనేది తెలియదు. బట్ ఆయన లేచి నడవడు అనేది మాత్రం డిక్లేర్ చేశారు. ఆయనకి వైద్యం చేయడం అనేది కూడా డాక్టర్స్ అందరూ వైద్యం చేసినా కూడా ఆయన మంచంలోనే ఉంటాడు అనేది చెప్పేశారు. ఏ ఆడదైనా ఏం చేస్తుంది చెప్పండి నాగరాజ్ గారు
సెల్ఫ్గానే చూసుకుంటారన్న
కదా. 28 ఇయర్స్.
అవును.
ఈరోజు ఆడపిల్లలు ఈ టైంకి పెళ్లి చేసుకుంటున్నారు, బట్ అప్పటికి తనకి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. ఓకే, ఆ వచ్చేసరికి అసలు తను ఇమ్మీడియట్గా మన బంధువులు రెడీ అయిపోతారు కదా.
అవును.
అసలు మనం ఏమనాలి, ఒక కష్టంలో ఉన్నామంటే అసలు మన బంధువులకి ఎంత ఎంత ఇష్టమో, అసలు ఆ పరిస్థితులు అంటే మనల్ని చూస్తే వాళ్ళకి ఎంత ఆనందమో. అసలు మనం ఆ సందర్భంలోనేనండి బంధువుల దగ్గర నుంచి మనం బోల్డంత ప్రేమని పొందుతాం. మనం ఆనందంగా సుఖంగా ఉన్నప్పుడు అసలు వాళ్ళు ఎక్కడుంటారో మనకు తెలియదు, నిజంగా కష్టం ఉన్నప్పుడు అసలు వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు. ఉచిత సలహాలు ఇవ్వడానికి వచ్చేటప్పుడు మాత్రం కోకొల్లలుగా వస్తారు. ఇమీడియట్గానే ఆ బంధువులందరూ ఏం చేశారు అని అంటే సొంత మేనమామలు కానివ్వండి, తర్వాత అన్నదమ్ములు కానివ్వండి, బాబాయిలు కానివ్వండి, పిన్నులు కానివ్వండి, ఆవిడకి బ్రెయిన్ వాష్ చేశారు. ఏంటి అని అంటే, వద్దు, వదిలించుకుని వచ్చేసి, వద్దే వద్దు వాడు అసలు, ఎందుకంటే మంచంలో ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు.
అవును.
ఓకే, ఎన్నాళ్ళు నువ్వు చేయాలి ఈ చాకరీ అంతా, నీకు అవసరమా, నువ్వు బయటకు వచ్చేసాయి, వదిలేసి వచ్చేసాయి అతన్ని. బయటకు వస్తే ఇంకా వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ అమెరికాలో వెల్ సెటిల్డ్ అనమాట. వాళ్ళందరూ నీకు ఇక్కడ ఏదో ఒకటి లైఫ్ హ్యాపీగా చూస్తాం మేము, అలాగే లేదు అని అంటే చిన్న వయసు నీది, ఇంకొక పెళ్లి చేస్తాం మేము అని ఇలా చాలా ఆమెకి సపోర్ట్ ఇచ్చారండి. అంటే ఇక్కడ మన బంధువుల్ని బహుశా తిట్టుకోకూడదేమో, అంటే ఈ ఆడపిల్లల వెర్షన్ ఇప్పుడు మనం ఇద్దరు గురించి చర్చించుకున్నాం, రెండు కేసుల గురించి చర్చించుకున్న ఆడపిల్లలు లాంటి వాళ్ళని చూస్తే ఒక విధంగా ఆవిడకి చాలా సపోర్ట్ చేశారు వీళ్ళందరూ కూడా. బట్ she rejected అండి.
బా.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా బిడ్డలకి తండ్రి తను, నేను అమ్మని, కానీ బట్ మంచంలో ఉన్నా ఎలా ఉన్నా కూడా హీస్ ఫాదర్ కాబట్టి నాకు భర్త. సో నేను వదలటం అనేది మాత్రం జరగదు అని చెప్పేసి అని ఎలా ట్రై చేసింది అని అంటే, సావిత్రి గనక యముడు వెంటబడి మొగుడు ప్రాణాలు తెచ్చుకున్నట్టు తిప్పని హాస్పిటల్ లేదండి, చూపించని డాక్టర్ లేదండి. అట్లా వెతికి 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 పట్టుకొని ఎక్కడ వాళ్ళ ఆ జర్నీలో ఒక మంచి డాక్టర్స్ దొరికారు. వాళ్ళు ఒకటే చెప్పారు, ఏంటి అని అంటే, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేస్తామమ్మా, ఆపరేషన్ ఫెయిల్ అయితే మేమేం చేయలేం, బట్ నువ్వు ధైర్యంగా ఉంటే మేము ముందుకు అడుగు వేస్తాం, నీ అదృష్టం బాగుంటే ఆయన లేచి నడుస్తారు, లేదు అని అంటే హాస్పిటల్ బెడ్ మీద ఏమన్నా అవ్వచ్చు, లేదు అంటే శాశ్వతంగా బెడ్లోనే ఉంటాడు అని అంటే ఆవిడ ఒకటే అనుకుంది, ఏదైతే అది ఒక సొల్యూషన్ అయితే వస్తుంది, బట్ ప్రయత్నం అయితే ఆపలేదండి అని అనగానే ఆవిడ దగ్గర ఒక్క రూపాయి లేదు నాగరాజు గారు.
బా.
అంతకుముందు చాలా లావిష్ లైఫ్ తంది, చాలా లావిష్ లైఫ్. మీ ఆడపిల్లలందరూ తెలుసుకోండి అమ్మా.
అంత గొప్ప జీవితం లీడ్ చేసిన ఆవిడకి భర్తకి ఆపరేషన్ అనేసరికి ఒక్క రూపాయి చేతిలో లేదు. పుట్టింటి దగ్గర నుంచి కూడా తనకి హెల్ప్ వచ్చేటటువంటి అవకాశాలు, అంటే ఇక్కడ వాళ్ళని కూడా మనము తప్పు అనడానికి వీల్లేదు. ఎందుకనంటే ఆ టైంకి పాపం తన వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా కొంత డౌన్ ఫాల్లో ఉన్నారు, ఆవిడకి ఎక్కడి నుంచి లేదు. అప్పుడు తను నిజంగా తన కృషి ఏదో ఏదో మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఒక అడుగు ముందుకేస్తే భగవంతుడే ఎదురొస్తాడు అన్నట్టుగా ఒక వన్ ఆఫ్ హర్ కజిన్ అనమాట, బ్రదర్, అతను ఆయన హెల్ప్ చేశారు. ఏది ఆపరేషన్కి ఎమ్మటే ఆయన దగ్గరని తీసుకొని మిగిలిన వాళ్ళందరూ వాళ్ళకి ఇవ్వద్దని చెప్పారు. ఎందుకు ఇచ్చి వేస్టు, బతకడు పెట్టడు, ఎందుకు లక్షలు తగలేయటము అది ఇది అంటే కూడా అప్పుడు అతను అన్నాడు, అమ్మ నువ్వు కావాలి అనుకున్నావు, సో ఆ యొక్క ప్రయత్నానికి నేను నీకు హెల్ప్ చేస్తున్నానని చెప్పేసి అని. ఆయన కూడా ఎంత పెద్ద మనసు చూడండి, ముందుకొచ్చి హెల్ప్ చేస్తే ఆపరేషన్ జరిగింది.
అవునండి.
నాగరాజు గారు, అసలు విషయం ఎక్కడుంది వినండి. ఆపరేషన్ అయ్యింది, ఆపరేషన్ సక్సెస్. బట్ ఆయన బెడ్ మీద నుంచి లేవరు. కొంత టైం పడుతుంది ఆయన లేచి నడవడానికి. మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేస్తే కానీ ఆయన లేచి నడవడం కానీ చేయటం కానీ ఉంటుంది. నాగరాజు గారు, ఆయనకు ఆపరేషన్ జరిగింది. ఒక సంవత్సరం ఏమోనండి ఆ మంచంలో తను ఆ హస్బెండ్కి చేసిన సేవలండి ఒక నర్సు కూడా చేయదేమో ఎన్ని, ఒక నెలకు 1,00,000 రూపాయలు ఇస్తే. అంటే హాస్పిటల్ వైజ్గా చెప్తున్నా, అసలు అంత భయంకర.
అదే
ఎందుకంటే ఆయన స్పైన్ ఆపరేషన్, ఆయన బోర్లానే పడుకొని ఉండేవారు. ప్రతిదీ ఆయనకి చెయ్యాలి, ప్రతి పని చెయ్యాలి. ఆయనకి మొత్తం నేచర్ కాల్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ చెయ్యాలి. అసలు ఆమెకి తిండి తినేటటువంటి టైం కూడా ఉండేది కాదు. అంత సేవలు చేసి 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 1 year or 1.5 year అయ్యేసరికి ఆయనకి క్యూర్ అయ్యి ఆయన లేచి కూర్చోగలిగారు. లేచి కూర్చో అప్పటికీ వాళ్ళ చుట్టాలందరూ కూడా దూరం అయిపోయారు, ఎవ్వరి హెల్ప్ లేదండి. ఇక్కడ ఒక్కటి విషయం నేను ఇప్పుడు ఎందుకు ఇక్కడి నుంచి కరెక్ట్ వెర్షన్ అని ఇంకొక వెర్షన్ అని నేను ఎందుకు అన్నాను అని అంటే, అలా లేచి కూర్చున్న ఆయన, నడవలేనటువంటి ఆయన ఈరోజు 10 మందికి ఆసరా ఆయన. ఈరోజు మళ్ళీ ఆ ఫ్యామిలీ పుంజుకొని ఆయన అదే మంచంలో కూర్చొని రియల్ ఎస్టేట్ బిజినెస్ అండి ఆయనది. ఇంకా చెప్పాలి అని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఉపరాష్ట్రపతి గారికి బంధువు అవుతాడు, చాలా వెరీ దగ్గర బంధువు. బట్ ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఆయన్ని చేయి చాచి అడిగింది లేదు ఎప్పుడు కూడా. ఓకే, ఒకప్పుడు ఇంట్లో ఆయన సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలుకి అన్నం పెట్టడమే కష్టమైనటువంటి ఆ ఫ్యామిలీ ఈరోజు ఆ పిల్లలకి అప్పుడు 4 years ఒకళ్ళకి, 6 years ఒకళ్ళకి. ఈరోజు ఆ పాప ఇంజనీరింగ్ అయిపోయి అమెజాన్లో జాబ్ చేస్తుంది.
మంచి కాలేజ్, నారాయణమ్మ కాలేజ్లో చదువుకుంది. తర్వాత మెరిట్ స్టూడెంట్. తర్వాత ఆ బాబు ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తున్నాడు. ఫస్ట్ ఇయర్ మొన్న 87% ఎంతో తెచ్చుకున్నాడు, 88%. మంచి కాలేజెస్ చదువు చెప్తూ ఆయన ఆ భార్య పడిన కష్టానికి ఆయన కూర్చోలేదండి, మంచంలో కూర్చోలేదండి. ఆ మంచంలో లేవలేని మనిషి ఆయన ఇంకొకళ్ళ చేతుల మీద తీసుకొని వెళ్ళాలి. కానీ ఆయన బయటికి వెళ్తున్నారు అని అంటే కనీసం ఒక ఆ ఏరియాలో కానివ్వండి, బస్తీ లీడర్లు కానివ్వండి, లేచి నుంచి ఉంటారు. ఆ స్టామినా ఆయనది. ఆర్థికంగా మళ్ళీ పుంజుకున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ. ఈరోజు నిజంగా చెప్పాలి అని అంటేనండి, వాళ్ళ బాబుని అడిగితే నీకు రోల్ మోడల్ ఎవరు అని అంటే మా డాడీ అని చెప్తాడు. ఆ పాప ఉంటుందండి నిజంగా, ఎంత ఇవాళ ఉన్న ఆడపిల్లల్లో లాగా ఆ పాప ఉండదు. ఆ పాప శాలరీ ఎంత వస్తుందో వచ్చింది వచ్చినట్టు వాళ్ళ మదర్కి చెప్తుంది అనమాట, అమ్మ శాలరీ పడింది ఒకసారి చూసుకో అంటే. అంత అద్భుతంగా, అంత పద్ధతిగా అన్ని కష్టాల్లో పిల్లల్ని ఒక స్థాయికి తెచ్చుకున్నారు. సమాజంలో వాళ్ళు నిలబడ్డారు, ఒకళ్ళకొకళ్ళు అండగా నిలిచారు, తోడుగా ఉన్నారు. చెప్పండి, ఒక కష్టం వచ్చింది కదా అని చెప్పి మనం పారిపోయి ఎక్కడో దాక్కుంటే మరొక కష్టం రాదా?
వస్తుంది.
అప్పుడెక్కడికి పారిపోతాం మనం? బంధం అంటే 4 రోజులు మోజు తీరేంత వరకు ఉండి, మోజు తీరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గూటికి వాలిపోయే పక్షులు చాలా ఉంటాయండి. ఒకళ్ళు మిమ్మల్ని నమ్ముకొని వచ్చారే, వాళ్ళని ఏం చేసిపోతున్నారు మీరు?
నిజమండి,
వాళ్ళ జీవితాలు ఏం కావాలి చెప్పండి? సమర్థించుకునేటటువంటి తప్పులు, సొల్యూషన్ ఉండేటటువంటి సమస్యలు ఎప్పుడు కూడా మనం వదిలిపోవాల్సిన అవసరం లేదు. అసలు నేనేమంటానంటే నాగరాజు గారు, ఏ సమస్యకైనా సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే మనకు కావాల్సింది కాస్త ఓర్పు, నేర్పు.
అంతే.
బంధం అనేది నేనే మీకే చెప్తున్నాను కదా, కొన్ని బంధాలు అసలు వద్దే వద్దని చెప్తాను నేను. ఆడపిల్లలకైనా మగాళ్ళకైనా, నాయన నీకు దండం పెడతాను, ఎన్నాళ్ళు భరిస్తావు, ఇంకా అది నీ ఇష్టం, నీ నిర్ణయం నువ్వు తీసుకో అని ఆడపిల్లలకి చెప్తాను. ఎందుకమ్మా ఏం అవసరం ఉంది ఇట్లాంటి వెధవని దరిద్రుడిని చేసుకుని ఇంకెంతకాలం ఆ దరిద్రపు జీవితం అనుభవిస్తావు అంటే, కొంతమంది మారరు నాగరాజు గారు. అలాంటి క్యారెక్టర్స్ ఓకే, కానీ నీకు ఒక సమస్య జస్ట్ అది ఒక మెడికల్ ట్రీట్మెంట్తో పోయేదో, లేకపోతే ఒక ఆనందమో, అతన్ని నువ్వు మార్చుకుంటానికి కొంత టైం పట్టే టైమో, ఇవన్నీ ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి ఆర్థికంగా హార్దికంగా బాగున్నటువంటి జీవితాల్ని ఈ విధంగా సమస్యలు వచ్చినాయి అని చెప్పేసి అని నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు అని అంటే, రేపొద్దున వచ్చేవాళ్ళు నీకు గౌరవం ఇస్తారా?
ఆడపిల్లలనైనా అడుగుతున్నాను, మగపిల్లలనైనా అడుగుతున్నానండి. చిన్న చిన్న కారణాలకి మీరు ఒకళ్ళని వదులుకొని వెళ్ళిపోయారంటే ఆ వచ్చేవాళ్ళు రేపొద్దున మీకు ఇదే చిన్న కారణాన్ని చూపించి వాళ్ళు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు. అదే ఇన్సెక్యూర్ని మీ నెత్తి మీద పడేసి రుద్దుతారు. ఆ ప్రమాదాలు మీ జీవితాల్లో పొంచి ఉన్నాయమ్మా, జాగ్రత్త.
వీడియో ముఖంగా ఒకటి చెప్తున్నాను, మేడం చెప్పింది పచ్చి నిజం. ఆ పేరుని నేను కూడా చూశాను. మీరు కనుక కామెంట్ బాక్స్లో ఇటువంటి ఫ్యామిలీస్ మీద కనుక మీ ఒపీనియన్ ఖచ్చితంగా షేర్ చేస్తే, అంటే లైఫ్లో చాలామంది చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. అవి భార్యకి ఏదైనా జరిగినా భర్తకి ఏదైనా జరిగినా సరే. నేను రియల్గా ఆ పేరుని నేను చూశాను. చూసిన తర్వాత నేను ఇంటర్వ్యూ అడిగాను. నిజంగా మీరు ఆ ఇంటర్వ్యూని చూడాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, అప్పుడు నేను రిలీజ్ చేస్తాను. ఎందుకంటే అటువంటి ఆదర్శ జంట మీరు ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు. నేను లైవ్లో చూసేటప్పటికి చాలా షాక్ అయ్యాను. నేను priya chowdary గారు చెప్పింది రెగ్యులర్గా వాళ్ళ ఇంటి పక్కనే ఉండేటువంటి మనుషులు వాళ్ళ గురించి చెప్పారు. మీరు చెప్పేటప్పుడు నాకు తెలిసిన ఎందుకు కామ్గా ఉన్నాను అని అంటే అసలు ఏం చెప్తారో విందాం అన్నట్లు ఉన్నాను.
అంటే మీకు గుర్తుందో లేదో అనుకున్నారు నాగరాజు గారు, బాగా గుర్తుపెట్టుకున్నారు మీరు.
లేదు, ఎందుకంటే వాళ్ళని చూసిన తర్వాత నిజంగా చెప్తున్నాను, రిలేషన్ మీద నాకు గౌరవం 10 రెట్లు పెరిగింది. అటువంటి వాళ్ళు ఉండటం సమాజంలో, అటువంటి వాళ్ళని చూపిస్తే ఎంతోమంది వాళ్ళు
ఒక విధంగా చెప్పాలంటే నాగరాజు గారు వాళ్ళు మంచి ఫ్రెండ్లీ నేచర్ కూడా. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు కూడా అదృష్టవంతులు తెలుసా అండి.
అవునండి, ఎంత బాగున్నారో ఆయన.
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ అన్నమాట. అసలు బయట ఎవరికైనా ఏదన్నా కష్టం వచ్చింది అని అంటే అట్లా నిలబడిపోతారండి. ఎందుకంటే వాళ్ళు కష్టాలు పడ్డారు కాబట్టి ఆ కష్టం ఎదుటి వాళ్ళు పడేటటువంటి కష్టం విలువ వాళ్ళకి తెలుసు. నాకు ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అని అంటే ముందు తన కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అంత గొప్ప human beings both, wife and husband.
అవును అవును.
అలాగే వాళ్ళ పిల్లలు కూడానండి, ఆ బంగారు తల్లులు, బంగారు తల్లి, బంగారు తండ్రి.
ఆయన చాలా మంచి వాళ్ళండి. అసలు ఆయన దాంట్లో ఆ స్టేజ్లో ఉన్నా కూడా ఆయన మాట్లాడే మాటల్లో కాన్ఫిడెన్స్ చూస్తే నిజంగా ఇక్కడ నుంచి ఒక మనిషిని శాసించడం అంటే ఒక మనిషి.
ఎగ్జాక్ట్లీ అండి. అసలు నేను చెప్తున్నాను కదా, ఆయన్ని ఒక మనిషి తీసుకొని వెళ్ళాలి. ఇలా తీసుకుని వస్తుంటేనే ఆయన అపార్ట్మెంట్ నుంచి కిందకి దిగాడంటే ఆ బస్తీ లీడర్లందరూ లేచి నిలబడాల్సిందే, అన్నా అని పరిగెత్తుకుని రావాల్సిందే.
అవును,
ఆ స్టామినా ఆయన సాధించుకున్నాడండి. అది ఆ జీవితంలో ఆ యొక్క మనిషిలో ఉన్నటువంటి ఆ స్టామినాని మనము అర్థం చేసుకోవాలి. దాన్ని మనము దాన్ని ఏమంటారు, రోల్ మోడల్ కింద తీసుకోవాలి. చాలామంది మగవాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవసరం అండి చాలామంది తీసుకోవాలి.
ఎందుకనంటే అప్పుల పాలైపోయినాయనో, వ్యాపారాలు పోయినాయనో, సంసారాలు నాశనం చేసి రోజు తాగి వచ్చేసి తాగుడికి బానిసలైపోయి పెళ్ళాలను కొట్టి పిల్లల్ని కొట్టి సంసారాలు నరకం చేసుకునే వాళ్ళు ఒక్కసారి ఆయన్ని నిజంగా పరిచయం చేయాలి మనం నాగరాజ్ గారు. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూస్కి ఒప్పుకోరు.
తప్పకుండా అండి. కామెంట్ బాక్స్లో మీకు నిజంగా అటువంటి ఇంటర్వ్యూస్ చూడాలని అనిపిస్తే నేను వాళ్ళని ఒప్పించుకోవడానికి కింద మీరు కామెంట్ బాక్స్లో పెట్టే లైక్లు, షేర్లు, కామెంట్లు బట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒప్పించాలి అని అంటే నేను కలిసినప్పుడు నేను చూశాను, నేను చాలా షాక్ అయ్యాను. వాళ్ళు ఇచ్చినటువంటి రెస్పెక్ట్ కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఉండేటువంటి కోఆర్డినేషన్ కానీ, అండ్ ఆయన కూర్చొని అక్కడి నుంచే బిజినెస్ చేసే విధానం కానీ, అవన్నీ చూస్తే నిజంగా మీరు లైఫ్లో ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అవుతారు. ఈ వీడియో ఎక్కువ రీచ్ అయ్యి కింద కామెంట్ బాక్స్లో కామెంట్లు కనుక ఎక్కువ కనుక, అంటే పాజిటివ్ కామెంట్స్ ఎక్కువ కనుక ఉంటే ఖచ్చితంగా నేను వాళ్ళని ఒప్పించి ఇవన్నీ చూపించి దాని తర్వాత ఆ పేరుని చూపిస్తాను. దయచేసి లైఫ్ మీద కానీ లేదంటే రిలేషన్ మీద కానీ గౌరవం ఉన్నవాళ్ళు ఆ పని చేయండి. Thank you and thank you so much Priya Chowdary గారు. ఎందుకంటే రెగ్యులర్గా చూసే లైఫ్ అండ్ నేను వాళ్ళని చూసిన తర్వాత కూడా చాలా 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 నేర్చుకున్నాను.
భగవంతుడు నా జీవితంలో చాలా ఎదురు దెబ్బలు నాకు ఇచ్చాడు. బట్ కానీ అంతే గొప్ప మనుషులు నాకు ప్యారలల్గా కూడా ఇచ్చాడు.
అవునవును,
<laughs> ఎట్లా అంటే ఒక భవానీ గారు, ఒక నాగరాజు గారు, ఒక ఇంకా ఉన్నారు నా ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను కదా, వాళ్ళందరికీ నిజంగా ఈ కెమెరా ముఖంగా I'm very much thankful to all of them.
thank you మీకు కూడా.
<laughs>
ఎందుకంటే నాకేమైనా అనిపించినా వెంటనే మీకే కాల్ చేస్తాను.
నేను చాలా అదృష్టవంతురాలు నాగరాజు గారు. ఈ దునియాలో అదృష్టవంతురాలు ఎవరైనా ఉంది అని అంటే అది కేవలం ప్రియా చౌదరి అనే చెప్పుకుంటాను నేను. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నా కష్టాన్ని వాళ్ళ కష్టంగా ఫీల్ అవుతారు, నాకంటే ముందు రియాక్ట్ అవుతారు. ఎంత అంటే ఎప్పుడు మేడం నుంచి ఫోన్ వస్తుందా, మేడం ఉన్నారా లేదా, మేడం ఎలా ఉన్నారు, బాగుంటే చాలు అనేటటువంటి ఉన్న స్నేహితులు నేను చెప్పొద్దండి. అంత అంత అద్భుతమైన స్నేహితులు నాకున్నారు. నేను ప్రపంచంలో రిచెస్ట్ పర్సన్ ఎవరంటే Priya Chowdary sir.
And thanks to you for me. Great great word,
<laughs> ఎగ్జాక్ట్లీ.
చాలా పాజిటివ్ వర్డ్.
పైగా ఇప్పుడు మనకి కొత్తగా ఎంతమంది మిత్రులు, ఎంతమంది శ్రేయోభిలాషులు అంటే నేను చెప్పలేను. మొన్న కరోనా వచ్చినప్పుడైతే నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఒకరు యుఎస్ నుంచి కాల్ చేశారనమాట. అమ్మా ప్రియా, మీరు దయచేసి శోభారెడ్డి గారు అని చెప్పేసి అని, ఆవిడ యుఎస్లో ఉంటారు. అమ్మా నువ్వు జాగ్రత్త ఉండాలి, నీ ఆరోగ్యం జాగ్రత్త ఉండాలి, నువ్వు నీ కోసం కాదు, నువ్వు ఎంతోమందిని ఇన్స్పైర్ చేస్తున్నావమ్మా, వాళ్ళందరి కోసం నువ్వు బాగుండాలి తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇంట్లో నుంచి రావద్దు, ఏదన్నా ఉంటే నాకు ఒక్క ఫోన్ కాల్ కొట్టు అనేసి ఆవిడ పాపం, ఆవిడ చాలా బిజియెస్ట్ పర్సన్, చాలా రిచెస్ట్ పర్సన్ కూడా. ఆవిడ నాకు ఫోన్ చేసి నాకు ఆశీర్వాదాలు చెప్తుంటే నిజంగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks Nagaraju గారు.
అటువంటి వాళ్ళే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేడం కొన్న ఫ్యామిలీస్ ఎంతమంది దగ్గర అయ్యారో కొంచెం మిస్టర్ నాగ్ గారు నా ఛానల్ ఉంది అని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే
It's really ఇంతవరకు నేను ఎప్పుడు చెప్పలేదు, this is the first time. నిజంగా మిస్టర్ నాగ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాగరాజు గారు ఎక్కడెక్కడ కంటెంట్, ఆయన ఏంటంటే ఒక సెంటిమెంట్తో కూడినటువంటి హ్యూమన్ బీయింగ్ అండి.
ఆ మనుషులకు ఉపయోగపడతాయి అనేటటువంటి సబ్జెక్ట్ని ఎంత కష్టపడి తీసుకొస్తారో నాకు తెలుసు. కొంచెం మీరు ఎంకరేజ్ చేస్తే కనుక మీకు ఉపయోగపడేటటువంటివి, మీ జీవితంలో పైకొచ్చేటటువంటి అంశాలు, మీకు సహాయం చేసేటటువంటి మనుషుల్ని మీ ముందుకు ఆవిష్కరిస్తారు ఆయన. దయచేసి మిస్టర్ నాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. I'm requesting you all.
Thank you అండి, thanks a lot. Thank you so much Priya Chowdary గారు.
మంచిని ఎప్పుడూ ఎంకరేజ్ చేయాలి నాగరాజు గారు.
అవును,
ఎందుకంటే మనం చివరికి మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పాల, పోయేటప్పుడు నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, పోయే టైంకి నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, బతికున్నప్పుడు నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, పోయిన తర్వాత నలుగురు మనుషుల్ని మిగిల్చుకోవాలి అని. అది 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 ఖచ్చితంగా వాళ్ళు ఏది చెప్పినా అనుభవంతో చెప్పారు. అదే మనుషుల్ని మనం మిగిల్చుకోవాలండి. నిజంగా చెప్తున్నా, ఇవాళ రేపట్లో మనుషులు దొరకట్లేదు. డబ్బు ఈజీగా దొరుకుతుంది నాగరాజు గారు, మనుషులు దొరకడం లేదు. సో ఆ ఉన్న మనుషుల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మీకు మంచి family and motivation and healthy content కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో చాలామంది ఉంటారు. అంటే ఆ ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, వాళ్ళకి పిల్లలు ఉంటారు, స్మార్ట్ ఫోన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికి స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. This is my personal request all of my viewers and my friends, my dears. So కాబట్టి మీరందరూ కూడా నా మిస్టర్ నాగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అండి, thanks a lot.
ఎందుకంటే నేను ఎప్పుడు ఈ ప్రమోషన్ కార్యక్రమాలు నేను ఎప్పుడు చెప్పను నాగరాజు గారు, నో.
అవునవును, నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ వాళ్ళు మీరు స్టోరీ చెప్పిన తర్వాత ఎటువంటి మన దగ్గర చాలా ఉన్నాయి కదా, చాలామందికి ఉపయోగపడతాయని నాకు, నేను ఎప్పుడూ అడగలేదు, కానీ నాకు ఇటువంటి బయటికి వెళ్తే సొసైటీలో రిలేషన్కి రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది.
ఎందుకంటే బోల్డ్ ఉన్నాయి బంధాలు నిలుస్తాయి నాగరాజు గారు. అవును, ఎగ్జాక్ట్లీ.
ఒకసారి దీని మీద చాలామంది అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటారు కౌన్సిలింగ్ కోసం అని, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అండ్ దాంతోపాటు ఆన్లైన్ క్లాస్ గురించి చాలామంది అడుగుతున్నారండి. ఆన్లైన్ క్లాస్ 1 అవర్ అయినా పర్వాలేదు, 40 minutes అయినా పర్వాలేదు, మాకు ఒక మంచి కంటెంట్ కావాలి.
ఆన్లైన్ క్లాస్ నాగరాజు గారు మీకు ఒక విషయం చెప్తున్నా, కరెక్ట్గా క్లాసు మీరు నంబరు హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ మన నా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నారు క్లాస్కి. Due to corona class cancel అయింది. I felt it very bad. నేను నిజంగా ఊహించలేదు అన్ని వందల మంది, దగ్గర దగ్గర 300 ప్లస్ అయ్యారు. నేను ఊహించలేదు అంతమంది వస్తారు అనేది. డ్యూ టు కరోనా అది మనకి పర్మిషన్స్ అనేది ఇవ్వలేదు కాబట్టి దాన్ని మనం పోస్ట్పోన్ చేసాము. ఆన్లైన్ క్లాస్ నేను అనౌన్స్ చేశాను. త్వరలో నేను ఆన్లైన్ క్లాస్ కూడా ఇది చేస్తాను, డెఫినెట్లీ చేస్తాను.
ఈగర్లీ వెయిటింగ్ అండి నిజంగా.
ఎందుకంటే కొన్ని ఇష్యూస్, కొన్ని ముఖ్యమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి. నేను కూడా అనుకున్నది ఏంటి అని అంటే ఆన్లైన్ క్లాస్ ద్వారానే కొంచెం జనాల మధ్యలోకి వెళ్ళాలని నేను అనుకున్నాను. ఎందుకంటే కొంతకాలం పరిస్థితి సిచ్యుయేషన్స్ మన కంట్రోల్లో లేవు కాబట్టి నాగరాజు గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా జనాలు ఏంటంటే they want some ఒక ఎనర్జీ కావాలి వాళ్ళకి కూడా, మెంటల్లీ అండ్ స్పిరిచువల్లీ. సో ఆ ఎనర్జీని ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఇవ్వడానికి ట్రై చేస్తాను.
తప్పకుండా అండి. నిజంగా చాలామంది వెయిట్ చేస్తున్నారు క్లాస్ కోసం. అయితే మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
యా, లేదు, I
through online class అయినా సరే వాళ్ళని మీరు మీట్ అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
have started. But one thing ఏంటి అని అంటేనండి, ఎప్పుడు ఏదైనా కానీ ఒకటి వినాలి, ఒకటి చేయాలి అనుకున్నప్పుడు కొంత ప్రయాస, కొంత మనం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చాలామంది నన్ను ఏమడుగుతున్నారు అని అంటే, ఫ్రీ క్లాసెస్ ఎందుకు చెప్పరు అని. నేను ఇన్ని సంవత్సరాలు చేసింది అదే నాగరాజ్ గారు. ఇన్ని సంవత్సరాలు కొన్ని లక్షల మందికి చెప్పాను నేను క్లాసెస్, ఫ్రీ క్లాసెసే చెప్పాను నేను. బట్ దానివల్ల ఎంతమంది దాన్ని తీసుకున్నారు అనేది చూస్తే దానివల్ల నేను పోగొట్టుకున్నదే ఎక్కువ ఉంది. కాబట్టి దాని వాల్యూ నేను 1,00,000 మందికి చెప్తే 1,00,000 మందిలో ఇద్దరికి మాత్రమే అర్థమైంది. సో కాబట్టి నేను పోగొట్టుకున్న జీవితము, నేను పోగొట్టుకున్న డబ్బు, నేను పోగొట్టుకున్న ఇది చాలా ఉన్నాయి. So why should I lose all? నా టైం కానీ నా డబ్బుని కానీ, నేను ఇప్పుడు వీడియోస్ ఇస్తున్నాను, ఇవన్నీ ఫ్రీ క్లాసెసే కదండి, ఇవన్నీ కూడా ఫ్రీ క్లాస్.
అవును అవును అవునండి,
బియాండ్ that నేను మాట్లాడాల్సి వస్తుందంటే గంటల కొద్దీ మాట్లాడాలి. ఆ గంటల కొద్దీ మాట్లాడేది కెమెరా ముందు పెడితే ఎవ్వరు చూడరు. నేను రాసిస్తున్న ఫ్రీ క్లాసెస్ మీరు అడుగుతున్నారు, 1 అవర్ నేను క్లాస్ ఎక్కడికి ఇస్తే ఎవరు చూస్తారు చూడండి, 200 మంది 300 మంది చూస్తారు.
అవును.
అవర్కి 5-6 lakhs. So అది తేడా అండి. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఫ్రీ క్లాసెస్ చెప్పండి, ఫ్రీగా చెప్పండి అనేది మాత్రం దయచేసి అడగద్దండి. నిర్మోహమాటంగానే చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆ క్లాస్ అంత valuable. That's it.
Thank you so much Priya Chowdary గారు.